బాగుంది. అండ్ ఫైనాన్స్ అయిపోతుంది కదా?
ఫైనాన్స్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి?
డౌన్ పేమెంట్ మీరు బండిని బట్టి పది నుండి నలభై వేలు లోపల వచ్చేస్తుంది మీకు.
చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఓకే
ప్రైస్ తగ్గుతుందండి మన రవి ప్రకాష్ గారి వీడియోస్ చూసి వస్తే. ఓకే
క్లియర్గా స్వీట్ అండ్ షార్ట్గా ఇచ్చేస్తున్నాము. అండ్ మన పేరు చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది, అది కూడా చూసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసినాము Bike Mart. So pillar number A eight ninety two దగ్గర అయితే ఉంటుంది, మూసాపేటలో, హైదరాబాద్ అనమాట. ఇక్కడైతే చాలా బండ్లు చూసారా, లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి ఎక్కువ గ్యాప్ లేకపోయినా కూడా బండ్లు అన్ని ఖాళీ అయిపోయినాయి. సో బండ్లు అయితే చాలా వరకు సేల్ అయిపోతా ఉంటాయి. సో మరొకసారి అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను, స్టాక్ అంతా కూడా చూసేద్దాం. బ్రదర్ ఉన్నాడు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నమస్తే బ్రదర్.
రాయండి. నమస్తే.
ఓకే చెప్పండి.
బైక్ స్మార్ట్ అండి, eight ninety two pillar number.
Okay అది నేను చెప్పేసిన ప్రైజులు చెప్పు. Phone number phone number phone number చెప్పు.
Phone number nine zero three zero eight four three five three five.
Super. చాలా ఫస్ట్ ఏంటి, డామినారా?
ఇదిగోండి Dominar four hundred, Dominar four hundred లక్ష ఎనభై తొమ్మిది వేలు, one lakh eighty nine thousand.
Okay okay one lakh eighty nine thousand. Super.
నలభై వేల రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి తీసుకుని వెళ్ళొచ్చు, Only forty thousand.
Forty థౌజండ్కి. Super. Okay, price negotiable.
Price తగ్గుతుందండి మన రవి ప్రకాష్ గారి వీడియోస్ చూసి వస్తే.
Okay
Okay
okay okay thank you. Jawa Perak.
Perak Perak Jawa Perak ఇది ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై మూడు model, twenty three model.
Okay okay twenty three model. Okay
Dominar year చెప్పలే కదా, డామినర్ డామినర్ కూడా twenty three model, twenty three model, only one and half year, latest వాళ్ళు, నో క్రాస్లెస్.
twenty three model అంటే one year, one and half year.
ప్రాసెస్ ఏంటి? నో ప్రాసెస్ ఏంటి?
క్రాస్ క్రాస్ గీతలు ఉండవు, ఒక్క క్రాసెస్ లేకుండా క్రాస్లెస్ కండిషన్.
స్క్రాచెస్ లేవు. ఓకే, స్క్రాచ్లెస్ కండిషన్ అని చెప్తున్నాడు. ఓకే, దీని ప్రైస్ చెప్పలేదు.
దీని ప్రైస్ చెప్పాను లక్ష ఎనభై తొమ్మిది లక్ష ఎనభై తొమ్మిది వేలు.
చెప్పినా లక్ష ఎనభై తొమ్మిది వేలు అంట. సో ప్రైస్ చెప్పినాడంటే చెప్పింటే చెప్పినాడని కామెంట్ పెట్టండి చిరంజీవి.
లేదు లేదు, లక్ష ఎనభై తొమ్మిది వేలు.
నైస్. సో గైస్, ఇంకా మనకు ఇక్కడ చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి అప్డేట్స్ క్లియర్ గా స్వీట్ అండ్ షార్ట్ గా ఇచ్చేస్తున్నాము. అండ్ మన పేరు చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది, అది కూడా చూసుకోండి, ఓకేనా? సో బండ్లు చాలా బాగుంటాయి, నీట్ క్లీన్ కండిషన్, మంచి క్వాలిటీలో ఉంటాయి. ఆర్ వన్ ఫైవ్ ఉంది, చెప్పండి. R one five version four, okay, twenty three model version four, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు, చూసుకోండి.
R one five one eighty nine అండి, twenty three model, V four
Version four
version four. ఇది one ninety five two thousand twenty four model.
R, okay, twenty four model,
ఇది ఆర్ వన్ ఫైవ్లో ఎం ఎడిషన్ అండి, ఎం Edition
okay. దీని స్పెషాలిటీ ఏంది చెప్పు?
ఎం ఎడిషన్ అని లేటెస్ట్ ఎడిషన్ అండి.
లేటెస్ట్కి వచ్చింది, సూపర్. చూసుకోండి, దీనికి క్విక్ షిఫ్టర్ ఉంటుంది, మీకు చాలా బాగుంటది. సో are one five లో ఇది టాప్ ఎండ్ అనమాట, చూసుకోండి, చాలా బాగుంటది. ఓకే, సో ఇక్కడ చూస్తే మనకు గిక్సర్, గిక్సరా జిక్సరా?
గిక్సర్ గిక్సర్ జిక్సర్
జిక్సర్, ఓకే,
ఒక లక్ష ముప్పై తొమ్మిది వేలు.
లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. అండ్ బండి కూడా twenty four model, చూసుకోండి, six months old only.
ఇది రెండు వేల ఇరవై నాలుగు twenty four model.
And ఇక్కడ చూస్తే మనకు N S,
N S one twenty five one twenty five N S one twenty five రెండు వేల ఇరవై మూడు మోడల్.
okay
ఇది కూడా ninety eight thousand, only ninety eight thousand.
okay, తొంభై తొంభై ఎనిమిది వేల కంట చూసుకోండి. ఎన్ఎస్ గ్రే కలర్ లో ఉంది, వైట్ కలర్ లో N S two hundred,
N S two hundred అది ట్వంటీ త్రీ మోడలు, ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు.
ఓకే, one lakh twenty nine thousand చెప్తున్నారు, చూసుకోండి, బండి బాగుంది వైట్ కలర్ లో. అండ్ ఇక్కడ ఇంకోటి వన్ సిక్స్టీ,
వన్ సిక్స్టీ ఇది కూడా twenty two model, one lakh nine thousand, only one lakh nine thousand.
లక్ష తొమ్మిది వేలకి చూసుకోండి బండి ఎన్ఎస్.
బండి పైన ఒక్క గీత కూడా ఉండదు.
ఓకే, ఆగు నేను గీస్తాను గీత.
గీస్తావా? గీస్తుడు. ఇది ఎన్ఎస్ టూ హండ్రెడ్,
బండిని చూస్తే అంత ముద్దుగా ఉంది, గీయాలనిపించట్లా.
గీయొద్దు మరి.
సో ఇది okay, ట్వంటీ త్రీ మోడల్, లక్ష పంతొమ్మిది వేలు చెప్తున్నారు, వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ కి చూసుకోండి.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ అది twenty three model, ఒక లక్ష పంతొమ్మిది వేలు.
అండ్ రెడ్ కలర్ లో ఉంది ఇది,
నెక్స్ట్
రెడ్ కలర్ లో ఉంది చెప్పు.
రెడ్ కలర్తో ఇది కూడా అంతేనండి, ట్వంటీ టూ మోడల్ ఇది.
ఓకే,
ఇది twenty two model, eighty nine thousand. చాలా ట్వంటీ టూ మోడల్.
ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, fixed కాదు ఇది, చాలా బాగుంది.
లేదు, ఇంకా ఇంకా తగ్గుతుంది.
ఇంకా ఇది చూస్తే
ఇది చూస్తే NS one twenty five, ఇది ట్వంటీ ఫోర్ మోడల్ అండి, ఒక లక్ష తొమ్మిది వేలు.
okay, లక్ష తొమ్మిది వేలకే మీకు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే two twenty F,
ఇది Pulsar two twenty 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 four model, రెండు వేల ఇరవై నాలుగు, ఒక లక్ష నలభై తొమ్మిది వేలు.
Okay okay one lakh forty nine thousand చెప్తున్నారు, చూసుకోండి. ఎఫ్జెడ్ ఉంది,
ఎఫ్జెడ్ ఎఫ్జెడ్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు.
ఎఫ్జెడ్ ఓకే ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఎఫ్జెడ్, చూసుకోండి, రెండు వేల ఇరవై మోడల్. అండ్ ఇది
ఇది పల్సర్ అండి, పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్, ఇది ఓన్లీ సెవెంటీ నైన్ థౌజండ్, ఇరవై రెండు మోడల్,
డెబ్బై తొమ్మిది వేలు, డెబ్బై తొమ్మిది వేలకే మీకు రెండు వేల ఇరవై రెండు మోడల్ అయితే అందుబాటులో ఉంది.
రెండు వేలు.
పల్సరు బాగుంది, బాగుంది. అండ్ ఇది
Same twenty three model two hundred, ఇది వన్ ట్వంటీ ఫైవ్, రెండు వేల ఇరవై మూడు మోడల్, ఒక్క పదివేలు ఎక్కువ, ఎనభై తొమ్మిది, eighty nine thousand.
ఓకే ట్వంటీ త్రీ మోడల్ అంట. ఓకే, ఎనభై తొమ్మిది వేలు, Eighty nine థౌజండ్కి చూసుకోండి. అండ్ ఇక్కడ
One lakh five thousand అండి, twenty three model,
luck twenty three model, ఇది double seat double disc,
one fifty one fifty
one fifty C C double seat double disc చూసుకోండి.
one fifty
పల్సరు బాగుంది. అండ్ ఫైనాన్స్ అయిపోతుంది కదా, down payment ఎంత కట్టాలి?
ఫైనాన్స్ hundred percent అవుతుంది. డౌన్ పేమెంట్ మీరు బండిని బట్టి పది నుండి నలభై వేలు లోపల వచ్చేస్తుంది మీకు, మీ సిబిల్ని బట్టి మీ సిబిల్ని బట్టి.
పది నుంచి నలభై వేలు CIBIL. Okay, nice nice. And ఇది C T hundred one ten X.
city hundred అండి, One ten X. Okay,
Okay,
ఇది వచ్చేసి seventy five thousand, twenty three model, డెబ్బై ఐదు వేలు, ఇరవై మూడు మోడల్, ఇరవై మూడు మోడల్.
డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై మూడు మోడల్. నైస్. అండ్ ఇది
ఇది కూడా సేమ్ సేమ్ అండి,
సేమ్ కాదు, వన్ ట్వంటీ ఫైవ్ ఎక్స్. అది పప్పిషం చేద్దాం అనుకున్నాము.
వన్ టెన్, ఇది one ten X.
One twenty five X, one twenty five X. నువ్వు కార్డు మీద కాదు, బండి మీద చూడు,
తప్పు రాశారా?
చూసుకో. ఇది కూడా సేమ్ ప్రైస్ ఉంటుందండి. బండి అయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే హెచ్ఎఫ్ డీలక్స్ రెండు ఒకటే
ఎస్ఎఫ్ డీలక్స్ అదే ఇరవై నాలుగే, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు. బండి అయితే కొత్తగా ఉందన్నమాట, చాలా బాగుంది చూసుకోండి.
ఇది ఒక చూడండి, Honda Shine hundred twenty three model, మీకు వచ్చేసి డెబ్బై మూడు వేల రూపాయలే, డెబ్బై మూడు వేలు, డెబ్బై మూడు వేలు అండి, డెబ్బై మూడు వేల రూపాయలు, డెబ్బై మూడు వేలు, ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు మోడల్ బండి.
hundred CC డెబ్బై మూడు వేలకు, డెబ్బై మూడు వేల కంట చూసుకోండి. హండ్రెడ్ సీసీ బండి డెబ్బై మూడు వేలు, డెబ్బై మూడు వేలు, ఇరవై మూడు, ఇరవై మూడా? ఓకే,
ఇది ఒకటి చూడండి, హోండా సైన్ రెండు వేల ఇరవై రెండు, ఇది కూడా డెబ్బై తొమ్మిది వేలు, డెబ్బై తొమ్మిది, సెవెంటీ నైన్.
డెబ్బై తొమ్మిది, సెవెంటీ నైన్ థౌజండ్కి గాయస్ షైన్ అయితే అందుబాటులో బాగుంది. ప్లాటినా
ఇదిగోండి మైలేజ్ బంపర్, బంపర్ మైలేజ్లో ఎక్కువ అనమాట, డెబ్బై ఐదు మైలేజ్ వస్తుంది.
మైలేజ్ బంపరా డెబ్బై ఐదు వస్తుంది.
ప్లాటినం లక్ష అంటే లక్ష కూడా కాదు, ఓన్లీ డెబ్బై ఐదు వేలే, ఇంకా తగ్గుతుంది.
ఓకే, సెవెంటీ ఫైవ్ థౌజండ్కి. ఏది ప్లాటినమా?
ప్లాటినం, ప్లాటినం ఎస్,
ప్లాటినా అనుకున్నా నేను. సో ఇంకోటి ఉంది, ఇది కూడా సేమా?
ఇది సేమ్ టు సేమే, same twenty three model, ఇది కూడా మీకు అదే డెబ్బై ఐదు వేల వచ్చేస్తుంది.
Same to same. ఓకే, హండ్రెడ్ సీసీయా one twenty one ten CC అది?
ఈ ఇది చూడండి,
Okay,
twenty three model Hero Splendor plus.
plus
ఇది వచ్చేసి మీకు ఎయిటీ త్రీ థౌజండ్, ఎనభై మూడు వేలు.
ఎనభై మూడు వేలకి స్ప్లెండర్ అయితే ఉంది, చూసుకోండి, చాలా బాగుంది. సో నీట్ కండిషన్ లో మీరు ఒక పది పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టి మీరు ఫైనాన్స్ లో అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది. సో చాలా నీట్ గా ఉన్నాయి. సో
ఇంకొకటి ఇది ఇది ఒకటి చూపించండి, M T fifteen, M T M T fifteen youth youth bike ఇది.
M T fifteen, okay, M T M T fifteen M T M T fifteen
ఇది ఒక లక్ష అరవై తొమ్మిది వేలే, రెండు వేల ఇరవై మూడు, twenty three model.
లక్ష అరవై తొమ్మిది వేలు, twenty three model youth bike. అంటే నువ్వు ఎప్పుడన్నా వీలు కొట్టినావా దీని మీద?
ఏ పెద్ద పెద్ద కొట్టును
పెద్ద పెద్ద కొట్టినా చూసుకోండి గైస్. సో బండ్లు అయితే అక్కడ ఏ చిరంజీవి అడిగి. సో ఇక్కడైతే బండ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, మీకు పది పదహైదు ఇరవై ఇరవై ఐదు వేలు అట్లా డౌన్ పేమెంట్ అయితే కట్టి బండ్లు అయితే ఫైనాన్స్ లో తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, neat clean and quality condition లో ఉన్నాయి చాలా బండ్లు. సో చూసుకోండి, త్వర త్వరగా అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మన వీడియో చూసేస్తే మీకు ఏంటంటే సో ఐదు నుంచి పది పదహైదు వేలు అట్లా డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూసుకొని మాట్లాడుకుని షాప్ విజిట్ చేయండి, టెస్ట్ రైడ్ చేసేయండి, బండి నచ్చితే కొనుక్కోండి, ఓకేనా? సో ఇది
పదివేలు ఖచ్చితంగా ఉంటుంది, పదిహేను వేలు ఉండదు. పదివేలు అయితే ఈ రవి ప్రకాష్ వీడియోస్ చూసి వచ్చిన వాళ్ళకి ఉంటుంది.
చూసుకోండి, అమ్మాడే చెప్తున్నాడు, చూసుకోండి. ఈ విధంగా అయితే ఉంది గైస్. సో తప్పకుండా అయితే షాప్ ఒకసారి విజిట్ చేయండి. ఆ మరో వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? అటువైపు స్టాక్ ఉంది కదా, అదంతా కూడా నెక్స్ట్ డే వీడియోలో వస్తుంది. సో చూసుకోండి, ఓకేనా? సో ఇది గైస్ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, రైట్ Bye bye.
బాయ్.
గుప్పు మంది గుండెలోనా.